ఈరోజు పొద్దున నుండి రఘురామకృష్ణంరాజుకి సంబంధించినటువంటి మేధావులు, మీడియాలో పనిచేసే వాళ్ళు, పత్రికల్లో పనిచేసే వాళ్ళు, వెబ్సైట్లలో పనిచేసే వాళ్ళు, ఆయన కోసం సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు ఒకటే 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 గగ్గోల. అసలు రఘురామకృష్ణంరాజుకి సీట్ ఎట్లా ఇయ్యారు, ఎందుకు ఇయ్యరు, ఎట్లా ఇయ్యరు, ఎందుకు ఇవ్వరు అని. అసలు వీళ్ళ బాధ వర్ణనాతీతం అంటే వర్ణనాతీతం బాబోయ్. బీజేపీ సీట్ ఇవ్వలేదు అని వీళ్ళ గగ్గోలు చూసి అట్లా రఘురామకృష్ణరాజుకి సీట్ రాక, రఘురామకృష్ణంరాజు ఏమో తాడేపల్లిగూడెంలో వీళ్ళ ఇటు జనసేన టీడీపీ అధ్యక్షుడి సమక్షంలో చెబుతున్న కూటమి తరపున నర్సాపురం నుంచి నేనే పోటీ చేస్తున్నా అని ఆయన చెప్పిన మాటలు, మరోవైపు సుజనా చౌదరికి కూడా ఎంపీ టికెట్ లేకుండా పోవడం, ఇవన్నీ చూసుకుంటే రఘురామకృష్ణంరాజును చూస్తే, రఘురామకృష్ణంరాజును చూసి గగ్గోలు పెట్టే వాళ్ళని చూస్తే, అట్లా సీట్ రాలేదని చెప్పి బాధపడే సుజనా చౌదరిని చూస్తే నాకు ఒకటే పాట గుర్తొచ్చింది. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, నీకే అనుకుంటే అరే నాకు జరిగింది, సర్లే గగ్గోలు పెట్టకు, అంతా లైఫ్ మంచికే అని. రఘురామకృష్ణరాజు సుజనా చౌదరి ఢిల్లీలో కూర్చొని పాట పెట్టుకోవాలి. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది అంటే నాకే అనుకుంటే నీకు జరిగిందా అని. వాళ్ళిద్దరు కూర్చొని మరీ ముఖ్యంగా రఘురామకృష్ణరాజు వాళ్ళ అభిమానులు మీడియా సమావేశాలు పెట్టి గగ్గోలు పెడుతున్నారు కదా, సర్లే గగ్గోలు పెట్టకు, అంతా మన లైఫ్ మంచికే అని ఆటి నుంచి రాజుగారి మీడియా సమావేశం పెట్టి పాట పాడాలి. వీళ్ళు ఎంత గగ్గోలు పెడుతూ ఉంటే రాజుగారి పరువు బీజేపీ బురద నీళ్ళలో ముంచి లేనుతుంది, బురద నీళ్ళలో పరువు ముంచి లేగుతుంది. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకులు లక్ష్మీపతి రాజా గారు కూడా ఒక ట్వీట్ చేశారు, వాస్తవమైన ట్వీట్. ఏమని? అరే రఘురామకృష్ణరాజుకి బీజేపీ సీటు ఎలా నిరాశ నిరాశ అంటున్నారు, అసలు నాకు అర్థం కావట్లేదు, ఇది చాలా వింత ఆశ్చర్యం. సామాన్య కార్యకర్తలకు బీజేపీ కార్యకర్తలకు కూడా అర్థం కాని విషయం ఏంటంటే, బీజేపీలో ప్రాథమిక సభ్యత్వం లేని వాళ్ళకు టికెట్ ఇవ్వడం ఏంది స్వామి, అంత గగ్గోలు పెట్టేటట్లయితే మీరు ఇవ్వండి అన్నారు టీడీపీ జనసేన వాళ్ళని ఉద్దేశించి. ఆయనకి ఎందుకు ఇస్తాం మేము, మీరు ఇవ్వండి అని. ఇన్ని రోజులు రాజుగారేమో నాకు ఆ పరిచయాలు ఉన్నాయి, ఈ పరిచయాలు ఉన్నాయి, నేను అది ఇది నాకు టికెట్ ఇయ్యరా అని చెప్పి అనుకున్నారు. తీరా ముహూర్తం వచ్చేసరికి ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, ఇంకా ఆ పాట పాడుకోవాలి ఇప్పుడు. ఆయన చెప్పారు మరి బురద నీళ్ళు ముంచిలేదు ఇచ్చినట్లే ప్రాథమిక సభ్యత్వం లేని ఆయనకి ఎందుకు ఇస్తాం, ఇది అసలు ఎవరైనా ఎందుకు ఇస్తాము అన్నాడు.
రాజుగారి పరువు బీజేపీ వాళ్ళు కాబట్టి బురద నీళ్ళలో ముంచి లేగుతున్నా కూడా అబ్బా ఏంటిది దుబాయ్ సెంటర్లాగా ఉంది, అబ్బా ఎంత సమ్మగా ఉందో మైకం వచ్చేస్తుంది అని చెప్పి అంటారు. ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకంగా ఏం మాట్లాడే ధైర్యం చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడి ఆంధ్రప్రదేశ్ నుంచి పారిపోయారు. అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడి, అక్కడ పోలీసులకు వ్యతిరేకంగా మాట్లాడి హైదరాబాద్ నుంచి పారిపోయారు, ఢిల్లీకి పోయారు. ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇంకా ఢిల్లీ నుంచి సార్ ఎక్కడికి పారిపోవాలి? అందుకని చెప్పి వాళ్ళని ఏమీ అనరు. పరువుది ఇంకేమన్నది ఇంకేమన్నది, లోపల గుణపాలు గుచ్చినట్లు ఉన్నా కూడా అన్నీ ఓర్చుకొని భరిస్తారు. పెద్ద మనిషి కదా పాపం.